కొత్త కమిటీ వేస్తున్నాము. ఈ కొత్త కమిటీలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా నరేష్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా చరిత్ని ఎన్నుకున్నాను. కోశాధికారిగా సురేంద్ర, బిగ్ టీవీ ప్రస్తుతానికి ఇక్కడ లేరు. అలాగే వైస్ ప్రెసిడెంట్గా కృష్ణా సిక్స్టీ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా బీఆర్కే న్యూస్ నుంచి మురళి నేను, అలాగే జాయింట్ సెక్రటరీలుగా మధు ప్రైమ్ నైన్, అలాగే వెంకట్ సూర్య వీళ్ళిద్దరు ఉంటారు. తర్వాత ఈసీ మెంబర్లుగా Venkaiah prime nine, Madhu B R K, Pradeep Surya, అలానే సురేష్ రవికిరణాలు, రఫీ ఈసీ మెంబరు రవికిరణాలు, మహేష్ రవికిరణాలు, జోషి బీఆర్కే న్యూస్, అదేవిధంగా రాజేష్ సువర్ణ టీవీ, జోష్ sauce T V, Sunil mega nine, Vijay Kumar Surya, Praveen metro media, Nazeer రవికిరణాలు. మొత్తం ఇరవై మందితో నెల్లూరు జిల్లా నూతన కమిటీ ఏర్పడింది. దీంతో పాటుగా ఇంకా సభ్యులు ఉంటారు. ఆ సభ్యులు అనే వాళ్ళు ఆటోమేటిక్గా మనం సభ్యత్వాన్ని కట్టించుకుంటే ఇది అవుతుంది. ప్రత్యేకించి కొత్త కమిటీకి మా శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఈరోజు నెల్లూరు జిల్లా జాప్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేయడం జరిగింది. నుంచి కూడా వీళ్ళు పూర్తి బాధ్యతలు తీసుకొని జర్నలిస్టులకు అవసరమైనటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళు పరి పరిష్కరించడమే కాక ఏదైనా అవసరమైతే రాష్ట్ర దృష్టిలో తీసుకొస్తే రాష్ట్రం నుంచి కూడా మేము దాన్ని పై అధికారులకు కానీ లేకపోతే అటు సీఎం గారి దగ్గర కానీ దాన్ని ఆయన దృష్టిలో పెట్టి అందరికీ కూడా సమస్య లేకుండా ఉండేదానికి పరిష్కరిస్తాం. ఇది కాకుండా త్వరలో కూడా జర్నలిస్టులు అందరికీ కూడా తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అనేటువంటిది ఏదైతే ఇప్పుడు జాబ్ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ అనేటువంటిది అందరికీ కూడా చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ రోజు నుంచి మా జిల్లా కమిటీ ఏం చేస్తుంటే వాళ్ళందరూ ఎవరెవరు కావాలనేది వాళ్ళందరికీ కూడా ఏమేం కావాలనేది వాళ్ళు చెప్తారు. దానికి సంబంధించి జర్నలిస్టులు వాళ్ళ యొక్క రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఒక్కటి ఉంటే చాలు. ఆ రెండు కానీ మా జిల్లా కమిటీకి అందిస్తే ఏది యూనియన్తో సంబంధం లేకుండా కూడా మేము జర్నలిస్టులు అందరికీ కూడా ఇన్సూరెన్స్ ఇచ్చేదానికి చేస్తాము. రాబోయే జిల్లా మహాసభ జరిగేటప్పుడు ఆ రోజు కూడా అందరికి కూడా ఇన్సూరెన్స్ వీళ్ళ సమక్షంలో ఇవ్వడానికి చేస్తాం. ఈ వచ్చినటువంటి నూతన కమిటీ కూడా ఆర్థికంగా ఆల్రెడీ ఇంతకుముందే జాబ్ నుంచి మినిస్టర్ రామనాయుడు గారు కూడా ఈ ఇల్లు అందరికి ఇవ్వాలని చెప్పి ఒక రెప్యుటేషన్ కూడా జాబ్ తరఫున ఇచ్చాము. ఆయన దాన్ని చాలా సానుకూలంగా స్పందించి తప్పనిసరిగా దాన్ని నేను అధికారులతో మాట్లాడి జర్నలిస్టులు అందరికీ కూడా అక్రిడేషన్తో సంబంధం లేకుండా అందరికీ యూట్యూబర్స్ అనే కాకుండా జర్నలిజంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరితే ఆయన స్పందించారు. తప్పనిసరిగా అధికారులతో మాట్లాడతానని కూడా చెప్పారు.
సురేంద్ర, ట్రెజరర్ వేసాను, ఓకే కదా?
అయితే మేము చెప్పేది మిత్రమా, తప్పనిసరిగా జాబ్ కుటుంబం అందరినీ ఆహ్వానిస్తాం.
జాబ్కి ట్రెజరర్ వేసాను.
యూట్యూబ్ అని లేదు, చిన్న పత్రిక లేదు, అందరూ కూడా రండి. ప్రధాన కార్యాలయం ఇక్కడే ఉంటుంది.
నాకు కాదు, ప్రైమ్ నైన్ టీవీ నైన్ B R K six T V.
ఏ రోజు ఏ సమస్య వచ్చినా కానీ మా జిల్లా కమిటీకి తెలియజేయండి. అందరూ ఏ సమస్యనా పరిష్కరించేదానికి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నీకు ఓకే కదా? నీకు గవర్నమెంట్ ఇస్తావా?
ఒకసారి అందరికీ కూడా ఈ జిల్లా కమిటీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
లేకుంటే నీకెందుకు? నువ్వు ఉన్నావు కదా.
మీరు ఈ జిల్లా నూతన కమిటీ తప్పనిసరిగా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో ముందుండాలని చెప్పి రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాను.
పెట్టేస్తాను రా, లైవ్ ఉన్నా కరెక్ట్గా సిఐడి ఆఫీస్ ఎదురుగా తొందరగా వచ్చేసేది. అందరికీ నమస్కారం. ఈరోజు జాప్ నెల్లూరు కమిటీ నూతనంగా ఏర్పాటు చేసిన దానిలో అధ్యక్షులుగా నరేష్ ప్రైమ్ నైన్ నుంచి నన్ను ఎన్నుకోవడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ముందుగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రవితేజ గారికి నా నమస్కారాలు. ఇప్పటి వరకు ఈ కమిటీని నడిపించినటువంటి అధ్యక్షులుగా ఉన్నటువంటి బీఆర్కే న్యూస్ మురళీకృష్ణ గారికి, నా సోదరుడికి శుభాకాంక్షలు. నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీలోకి జనరల్ సెక్రటరీగా చరిత్ కుమార్ కానివ్వండి, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా సిక్స్ టీవీ స్టాఫ్ రిపోర్టర్గా కృష్ణ, మరికొంతమంది మిత్రులంతా కూడా ఈ కమిటీలో నియమించబడ్డారు. జాబ్కు సంబంధించినటువంటి ఈ కమిటీ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ ఏ అంశాలకు సంబంధించి జర్నలిస్టు మిత్రులు ఇబ్బందులు పడుతున్నారో, ప్రధానంగా ఇంటి సమస్యలు, హెల్త్ స్కీమ్ సంబంధించి, అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా జాబ్ తోడ్పాటు ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఒక కుటుంబ సభ్యులాగా మనందరం కూడా కలిసి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా హెల్త్కు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్లకు సంబంధించి జాబ్ కుటుంబ సభ్యులందరూ కూడా తెల్ల కార్డులు ఉన్న వారందరూ కూడా ఇన్సూరెన్స్ పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క కమిటీ పూర్తిగా చెల్లించబడుతుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. రానున్నటువంటి రోజుల్లో ఒక సభను ఏర్పాటు చేసుకొని ఆ సభాముఖం ద్వారా మరిన్ని కొన్ని విషయాలు కూడా పూర్తి స్థాయిలో మేము ముందుకు తీసుకొస్తామని జాబ్ కమిటీకి ప్రతి ఒక్కరు మద్దతు ఇవ్వాల్సిందిగా అందరికీ నమస్కారం.
జాప్ ఆ, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇన్నిబోయిన చరిత్ర కుమార్, రాజ్ న్యూస్ జిల్లా స్టాఫ్గా పనిచేస్తున్నటువంటి నాకు అవకాశం కల్పించినటువంటి ఆ, రవికిరణ్ గారికి, అలాగే నరేష్ గారికి, అలాగే ఏదైతే మురళీకృష్ణ గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే జర్నలిజంలో సాధారణంగా క్షేత్రస్థాయిలోకి వెళ్తే జర్నలిస్ట్ అనేవాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నివాసయోగ్యమైన స్థలాలు కానీ, సరైనటువంటి ఆరోగ్యం కానీ, వీటన్నిటిని మీద కూడా వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ శ్రద్ధ కూడా ఉండదు. ఏదో ఒక రకంగా వాళ్ళు వర్కింగ్ జర్నలిస్ట్ అన్నా కూడా ఎప్పుడు పని మీదనే ఎక్కువ కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. మా ఏదైతే ఈరోజు మేము మా నూతన కమిటీ తరఫున మా రాష్ట్ర అధ్యక్షుడి గారి ఆదేశాల మేరకు చిన్న పత్రిక, పెద్ద పత్రిక, యూట్యూబ్ ఛానల్ అనేటి ఎక్కడ ప్రమేయం లేకుండా జాబ్ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ అందరికీ మీకు ఏ ఒక్క రూపాయి మీ చేతి పడకుండా ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడడమే మా ప్రధాన లక్ష్యంగా ఇన్సూరెన్స్ను ప్లాన్ చేస్తున్నాం. అందరూ కూడా దీనికి సంబంధించినటువంటి మీ white ration card, below poverty కింద ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డుతో పాటు మీ ఆధార్ కార్డుని మన కన్సర్న్ పర్సన్స్ కానీ ఇస్తే మేము మీకు ఆ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేస్తాం. ఇన్సూరెన్స్లో బెనిఫిట్లు కూడా చాలా ఉన్నాయి. అంటే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయితే మీకు రెండున్నర లక్షల రూపాయలు, ఒకవేళ మరి మీకు ఏదన్నా శాశ్వతంగా ఆ కుటుంబం కానీ ఆ వ్యక్తిని కోల్పోయినటువంటి పరిస్థితి కానీ ఐదు లక్షల రూపాయలు కూడా కూడా అందేటటువంటి పరిస్థితి. అలాగే ఆ కుటుంబంలో ఆడబిడ్డలు ఉన్నా కూడా వారికి అదనపు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అందుకని మీరు ఖచ్చితంగా ఈ ఇన్సూరెన్స్ నిర్లక్ష్యం చేయొద్దు. ఇది ఒకటి. అలాగే మీ ఇంటి స్థలాలకు సంబంధించి ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు చెప్పారో మీ ఇంటి స్థలాలు అలాగే ఇంటి నిర్మాణాలకు కూడా ఖచ్చితంగా దీనిపై అయితే మాత్రం రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోపోవడంతో పాటు జిల్లా మంత్రుల్ని, ఎమ్మెల్యేలు అందరినీ కలుపుకొని ఖచ్చితంగా పాత్రికేయుడు అనేవాడికి సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడంలో ఈ కమిటీ కానీ ఈ జాబ్ ఏదైతే ఈ టీం ఖచ్చితంగా పనిచేస్తుందంటూ కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ అవకాశం కల్పించినటువంటి నా పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు నెల్లూరు జిల్లా నూతన కమిటీగా జాబ్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు అందరికీ. ముఖ్యంగా ఈ యొక్క నూతన కమిటీలో నాకు అవకాశం కల్పించిన నా జాబ్ రాష్ట్ర అధ్యక్షుడు రవితేజ గారికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా నూతన బాధ్యతలు చేపట్టిన prime nine news staff reporter Naresh గారికి, అదేవిధంగా సోదరుడు రాజ్ న్యూస్ స్టాఫ్ రిపోర్టర్ చరిత గారికి దాన్ని ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా సీనియర్ రిపోర్టరు ఆర్గనైజర్ అయిన మురళీన్న గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా తోటి మిత్రులందరూ కూడా ఈరోజు ఒక టీమ్గా ఏర్పడి మనం ఈరోజు జాబ్ కమిటీలో బాధ్యతలు తీసుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడికి, జిల్లా అధ్యక్షుడికి నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కమిటీ మనం ఏదైతే ఈ కమిటీ ఏర్పాటు చేసుకున్నామో దీని ఊరికే మనం మీటింగ్లు పెట్టుకొని వెళ్ళిపోవడం కాకుండా, ఎందుకంటే ఆచరణలోకి వెళ్ళతేనే ఏదైనా కూడా ఆచరణగా ఉంటుంది. ఈ యొక్క కమిటీ ద్వారా అనేక ఇబ్బందులు ఏదైతే కెమెరామెన్లు కావచ్చు, స్టాఫ్లు కావచ్చు, కింద స్థాయి పత్రిక రిపోర్టర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పడుతున్న ఇబ్బందులు దీంట్లో చెడు కీడు రెండు, అంటే మేలు కీడు రెండు ఉన్నాయి. రెండు గుర్తు చూడు, కొంతమంది మన విలేకరులు మన చెడిపోయే పరిస్థితి పరిస్థితి కూడా ఉంది. ఇట్లాంటివన్నీ కూడా జిల్లా కమిటీ దృష్టికి కానీ జిల్లా కమిటీ రాష్ట్ర దృష్టికి తీసుకెళ్తే దీన్ని పరిష్కరించే విధంగా ఏర్పాటు చేస్తారు. ఏదైతే ఈ జాబ్ కమిటీ ద్వారా రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపు మేరకు జిల్లా కమిటీ పనిచేస్తుంది. జిల్లా కమిటీ తీసుకున్న నిర్ణయాలు కూడా ఇట్లా అనిత్యం ప్రతి జర్నలిస్టు కూడా తెలియజేస్తుంది. ఇది యూనియన్లతో సంబంధం లేకుండా చేసుకునే కార్యక్రమాలు కనుక ప్రతి సోదరుడు కూడా, ప్రతి జర్నలిస్టు కూడా వాళ్ళ సమస్యల్ని ఈ జాబ్ కుటుంబ సభ్యులకి ఎవరికైనా సరే ఇక్కడ అయితే ఎవరైతే నాయకులు వాళ్ళకి అందరూ తెలియజేసి దాన్ని పరిష్కరించే విధంగా కూడా పనిచేస్తాం. అదేవిధంగా వాళ్ళకి వస్తున్న ఇబ్బందులు ఏదై ఏదైతే వ్యతిరేకంగా ఉన్నాయో, ఏదైతే జర్నలిస్ట్కి అన్నదొక్కడానికి కొన్ని కార్యక్రమాలు కొంతమంది జర్నలిస్టులే దీన్ని ప్రోత్సహించే విధంగా కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనిగా జాబ్ కమిటీయే దీన్ని భరిస్తుంది. దీన్ని జాబ్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఖాతాలు వాళ్ళు దీన్ని ఇచ్చి మాకు కావాల్సిన డాక్యుమెంట్ ఇస్తే మీకు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ప్రతిదీ కూడా జర్నలిస్టులకి అందుబాటులో అన్నిత్యం అందుబాటులో ఉంటాం. రాష్ట్ర అధ్యక్షుడితో పాటు జిల్లా అధ్యక్షుడు, జిల్లా ఆర్గనైజర్ కమిటీ, జిల్లా సెక్రటరీ కూడా జిల్లాలో నెల్లూరు జిల్లాలో నలుమూలలో కూడా ఎప్పుడు ఏది జరిగినా కూడా జాబ్ కమిటీ అందుబాటులో ఉంటుందని తెలియజేస్తున్నాం. మేము ప్రతి విషయంలో కూడా మీ అన్యాయాన్ని, మీ అక్రమాలని, జరుగుతున్న ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి మేము ముందుకు జాబ్ కమిటీకి వచ్చి మీ సమస్యలు పరిష్కరించడానికి మేము ఏదైతే ఈ కమిటీ ద్వారా నెల్లూరు జిల్లాలో అయ్యే పరిష్కారాలు పరిష్కరిస్తాం. అదేవిధంగా ఎక్కువైతే రాష్ట్ర కమిటీకి అప్పచెప్తాం. రాష్ట్ర కమిటీ దీన్ని పై స్థాయిలో దీన్ని ఈ యొక్క సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకెళ్తాం. ప్రతి అక్రిడేషన్ విషయంలో కానీ, హౌసింగ్ విషయంలో కానీ ప్రతి సమస్యని తీర్చడానికి ముందుండి పాటుపడాలని కూడా ఈ కమిటీకి ముందు ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.